నేను చేసిన తల తిక్క పనికి నాకు నేనే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు గాయ్స్.
ఏం
ఏంటక్కా ఏం చేసావేంటి చెప్పు చెప్పు అనుకుంటున్నారా?
అది చెప్దామని కదా వచ్చేసింది. నేనైతే మార్నింగ్ ఇడ్లీకి
అదే అదే ఇడ్లీ బ్యాటర్ కోసం అని చెప్పి పప్పు ఇంకా రవ్వ అయితే నానబెట్టేశాను, ఉప్మా రవ్వ.
అర్థమైందా? ఉప్మా రవ్వ నేను నానబెట్టింది, ఇడ్లీ రవ్వ చూసారా?
కాదు.
ఉప్మా రవ్వకి ఇడ్లీ రవ్వకి తేడా తెలియకుండా ఉంటారు ఎవరైనా?
నా
అలాగా నేనైతే ఎప్పుడు కూడా అసలు ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయను, మా మమ్మీయే చేస్తారు ఇడ్లీకి దోశకి ఏదైనా కూడా.
నా
అలాగే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయలేని వాళ్ళు, అసలు తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలని తీద్దామని చెప్పి అయితే షూట్ చేశాను.
వీడియో
తీరా ఇక్కడ కలుపుతుంటే మమ్మీ కనిపెట్టేసింది అది ఇడ్లీ రవ్వ కాదు ఉప్మా రవ్వ అని.
మా అది అని చెప్పి.
ఏం చేస్తాను చెప్పండి, పిచ్చి తిట్లు తిట్టింది.
సరే సర్లేండి, బిగినర్స్ మిస్టేక్స్ అనుకోవచ్చు.
కానీ
ఇప్పుడు ఈ పిండితో నేను ఏం చేస్తాననేది అయితే నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. మరి మీకు ఇలా ఎప్పుడైనా అయిందా?
అయితే మీరేం చేశారు, మరి నేనేం చేస్తాననేది నెక్స్ట్ చూద్దాం.
షార్ట్లో.
అది ఫ్లాప్ హిట్ కూడా చూద్దాం.